Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో గోవిందు, రవివర్మ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ చిన్నతనం నుంచి కలిసి చదువుకున్నారు. అయితే గోవిందు అవకాశవాది. ఎవరితో అయితే అవసరం ఉంటుందో వారితో మాత్రమే స్నేహం చేస్తూ ఉండేవాడు. కానీ రవివర్మ మాత్రం చాలా మంచివాడు. గోవిందుడిని తన ప్రాణ స్నేహితుడే అనుకునేవాడు. కానీ గోవిందుడు మాత్రం అలా అనుకునేవాడు కాదు. ఎరా వర్మ, ఇంతటితో మన చదువులైపోయినాయి కదా, నేను మాత్రం మా నాన్నలాగా వ్యవసాయస్తుణ్ణి అవ్వకూడదనుకుంటున్నాన్రా. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం అయితే చెయ్యాలనుకుంటున్నాన్రా, నువ్వేమంటావు అన్నాడు గోవిందు. అవునరా, నేను కూడా ఉద్యోగమే చేద్దామనుకుంటున్నా, దానికోసమే ప్రయత్నిస్తున్నా అన్నాడు రవివర్మ. నీకేరా, నువ్వు బాగా చదువుతావు, తెలివితేటలు కూడా ఎక్కువే, నీలాంటోడికి ఇలా ప్రయత్నిస్తే అలా దొరుకుతుంది ఉద్యోగం. నాకే దొరకటం చాలా కష్టం. కొంచెం నీకు ఉద్యోగం వస్తే నాకు కూడా ఇప్పించరా అంటూ బ్రతిమలాడసాగాడు గోవిందు. ఎందుకంటే గోవిందు కంటే రవివర్మకు చదువు తెలివితేటలు ఎక్కువ కాబట్టి. ముందు నాకు ఉద్యోగం రానివ్వరా, ఆ తరువాత నీకు కూడా చూస్తాలే, నువ్వంత బాధపడకు అన్నాడు రవివర్మ. అలా కొంతసేపు మాట్లాడుకున్న తరువాత ఇక ఇంటికి బయలుదేరదామా అన్నాడు రవివర్మ. ఆ పద అంటూ రెండు అడుగులేసి, నేను చంద్రాన్ని కలవాలి. చంద్రానికైతే తన బంధువులలో పెద్ద పెద్ద కర్మాగారాలు ఉన్నాయి, అందులో ఏమైనా ఉద్యోగం ఇప్పిస్తాడేమో. వీడిని కూడా తీసుకువెళ్తే వీడికి కూడా ఇప్పించాల్సి వస్తుంది. అసలే అందులో ఎన్ని ఉద్యోగాలున్నాయో ఏమిటో ఖాళీగా. అదే నేను ఒక్కడినే వెళితే నా ఒక్కడికైతే ఎలాగైనా సరే ఇప్పిస్తాడు అని మనసులో అనుకుని, ఒరే రవివర్మ, నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు కాస్త పొలంలో పనుంది, మా నాన్నకి సాయం చేసి వస్తానే అంటూ అబద్ధం చెప్పి చంద్రం ఇంటికి బయలుదేరాడు గోవిందు. ఎరా చంద్రం, ఏం చేస్తున్నావు అంటూ పలకరించినట్లుగా పలకరించి కాసేపు కబుర్లు చెప్పి, నీ చదువైపోయింది కదరా, ఇక తర్వాతేంటి నీ ఆలోచన అంటూ మెల్లగా ఉద్యోగం గురించి అడగసాగాడు. ఏముందిరా, మా పెదనాన్నకి పెద్ద పెద్ద కర్మాగారాలున్నాయి, అందులో నాకు ఉద్యోగం ఇప్పిస్తానంటున్నారు, నేనెళ్ళడమే ఆలస్యం అన్నాడు చంద్రం. అవునా, చాలా మంచి వార్త చెప్పావురా, పోన్లే నీకైనా త్వరగా ఉద్యోగం వచ్చేస్తుంది అంటూ ఎంతో మంచిగా మాట్లాడుతూ ఎలాగోలా ఈ చంద్రాన్ని పట్టుకుంటే నాకు కూడా ఉద్యోగం వస్తుంది అని మనసులో అనుకుని ఆ రోజు నుంచి ప్రతిరోజు చంద్రాన్ని కలవడం మొదలుపెట్టాడు. కలవటమే కాదు, తన ఇంటికి కూడా తీసుకువెళుతూ ఉండేవాడు. ఇక చంద్రం తనకి ఉద్యోగం ఇప్పిస్తాడన్న నమ్మకంతో రవివర్మను కలవటం పూర్తిగా మానేశాడు. ఎక్కడైనా కనిపించినా సరే ఏదో తెలియని వ్యక్తితో మాట్లాడుతున్నట్లు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఏరా గోవిందు, ఇక నేను పట్నం వెళ్ళిపోతున్నాన్రా, మళ్ళీ ఎప్పుడుకొస్తానో ఏమిటో అంటూ తను ఉద్యోగంలో చేరుతున్న విషయాన్ని చెప్పాడు చంద్రం. అవునా చంద్రం, మరి నా ఉద్యోగం గురించి ఏమైనా అడిగావా? ఏమన్నారు? నాకు కూడా ఉద్యోగం ఇస్తానన్నారా అంటూ ఆతృతగా అడిగాడు గోవిందు. నన్ను క్షమించరా, నేను ఉద్యోగం చేసే చోట నా బంధువులందరినీ అడిగి చూశాన్రా, ఎక్కడా ఉద్యోగాలు ఖాళీ లేవంట. ఖాళీ అయితే మాత్రం నీకు చెప్తానన్నారా, నన్నేమీ అనుకోవద్దే అంటూ ఉద్యోగ అవకాశాలేమీ లేవని చెప్పాడు చంద్రం. అలా 2 రోజుల తరువాత చంద్రం పట్నానికి వెళ్ళిపోయాడు. అయ్యో, ఈ చంద్రాన్ని పట్టుకుంటే ఇక నాకు ఉద్యోగం వచ్చినట్లే అనుకుని వీడి చుట్టే తిరిగా. కానీ తీరా చూస్తే నాకిక్కడ కూడా ఉద్యోగం దొరకలేదు. ఇక ఆ రవివర్మనే పట్టుకోవాలి. ఆడసలే రాజ్యకొలువులో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నానన్నాడు. వాడి తెలివితేటలకు ఖచ్చితంగా అక్కడ ఉద్యోగం దొరుకుతుంది. అప్పుడు నాకు కూడా అక్కడ ఏ చిన్న ఉద్యోగం ఇప్పిస్తాడు. వీడు చంద్రం లాంటోడు కాదు, చాలా మంచోడు, వీణ్ణి పట్టుకోవాలి అని అనుకుని గబగబా రవివర్మ దగ్గరకు బయలుదేరాడు గోవిందు. ఏంట్రా గోవిందు, దారి తప్పొచ్చావా ఏంటి? చాలా రోజుల తర్వాత వచ్చావు అన్నాడు వెటకారంగా రవివర్మ. పోరా నువ్వు మరీను, నాన్నకి పొలంలో కాస్త పని ఎక్కువగా ఉందంటే నేను సాయం చేస్తున్నాను అంతే. అంతేగాని నిన్ను మర్చిపోతానా? నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, చిన్నప్పటి నుంచి మనిద్దరం కలిసిమెలిసి చదువుకున్నాం, నిన్ను చూడకుండా నేను ఉండగలనా అంటూ ప్రేమను నటించసాగాడు గోవిందు. అలా కాసేపు కబుర్లు చెప్పిన తరువాత, ఎరా వర్మ, నీ ఉద్యోగ ప్రయత్నాలు ఎక్కడిదాకా వచ్చాయి అంటూ మెల్లగా ఉద్యోగం గురించి అడగసాగాడు గోవిందు. 2 రోజుల తర్వాత నన్ను నగరానికి రమ్మన్నారా, నాకు రాజ్య కొలువులో ఏవో పరీక్షలు పెడతారంట, అందులో నెగ్గితే ఇక నాకు ఉద్యోగం వచ్చినట్టేరా అంటూ ఆనందంగా చెప్పాడు రవివర్మ. ఏ నీకు ఉద్యోగం వచ్చినట్టేరా, నువ్వు కాకపోతే ఇంకెవరు నెగ్గుతారా పరీక్షల్లో అంటూ రవివర్మను పొగడసాగాడు గోవిందు. ఏరా, నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు కూడా అక్కడ ఒక చిన్న ఉద్యోగం ఇప్పించరా, రాజ్య కొలువులో చిన్న ఉద్యోగం వచ్చినా చాలరా, ఇక జీవితంలో స్థిరపడిపోయినట్లే. అసలే మనం చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం కదరా, ఇద్దరం ఒకే చోట ఉద్యోగం చేశామనుకో ఇలాగే జీవితాంతం ప్రాణ స్నేహితుల్లాగానే కలిసిమెలిసి ఉండొచ్చురా అంటూ వాళ్ళ స్నేహాన్ని గుర్తు చేయసాగాడు గోవిందు.
సరే సరే, ముందైతే నాకు రాని, ఆ తర్వాత నీకు కూడా చూసి పెడతాలే అన్నాడు మంచిగా రవివర్మ. నువ్వు మాటిచ్చావంటే అది జరిగి తీరుతుందిరా, నాకు కూడా ఇక ఉద్యోగం వచ్చినట్టే అని ఆనందపడుతూ, నువ్వు నగరానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకువెళ్ళరా, నేను కూడా నీ వెంట వస్తాను, అప్పుడు నీకు ఉద్యోగం వచ్చిన వెంటనే నాకు కూడా ఒక ఉద్యోగం చూసి పెడదు, అప్పుడు ఇద్దరం ఒకేసారి ఉద్యోగంలో చేరదాంరా అంటూ బ్రతిమలాడసాగాడు గోవిందు. సరేరా, నువ్వు కూడా నా వెంట వద్దులే అన్నాడు రవివర్మ. అన్నట్లుగానే 2 రోజుల తరువాత రవివర్మ, గోవిందు నగరానికి బయలుదేరారు. దారి మధ్యలో అలసిపోయి ఒక చెట్టు క్రింద కూర్చున్నారు. అలా కూర్చున్న కాసేపటికి రవివర్మకి ఒక ఉంగరం కనిపించింది. దానిని చూస్తూ, ఇది చాలా విలువైన ఉంగరంలాగా ఉందిరా గోవిందు అంటూ గోవిందుకు చూపించాడు రవివర్మ. అవునరా, ఇది చాలా విలువైందిలాగా ఉందిరా, దీన్ని అమ్ముకుంటే చాలా డబ్బు వస్తుంది. ఎరా వర్మ, దీన్ని నగరంలో అమ్మేద్దాంరా, వచ్చిన డబ్బు మాత్రం ఇద్దరం చెరిసగం చేసుకుందాంరా, ఎందుకంటే ఇద్దరం కలిసే కదా ఇక్కడ ఉంది, నీకు దొరికినా నాకు దొరికినా ఇద్దరం చెరిసగం చేసుకోవాలిరా అంటూ ఎంతో మంచిగా న్యాయం గురించి మాట్లాడసాగాడు గోవిందు. సర్లేరా, ఇద్దరం పంచుకుందాంలే, దీనిలో ఏముంది అన్నాడు రవివర్మ. అయితే ఈ ఉంగరం నా దగ్గరే భద్రంగా దాస్తాన్రా, ఇటివ్వు అంటూ ఆ ఉంగరాన్ని తీసుకుని జేబులో పెట్టుకున్నాడు గోవిందు. సర్లే గోవిందు, నీ దగ్గరే ఉంచుకో అన్నాడు రవివర్మ. నువ్వెంత అమాయకుడువురా, అదే నాకు ఈ ఉంగరం దొరికితే నీకు అసలు చూపించనే చూపించేవాణ్ణి కాదు అని మనస్సులో అనుకున్నాడు గోవిందు. అలా కాసేపు కూర్చుని తరువాత నగరానికి బయలుదేరారు గోవిందు, రవివర్మ. అలా నగరం పొలిమేరలకు వెళ్ళేసరికి రాజ్యభటులు అక్కడ కాపలా ఉండి నగరంలోకి వెళ్లేవారందరినీ పరీక్షించసాగారు. అది దూరం నుంచే చూసిన గోవిందు, ఏంటి రాజ్యభటులు అందరినీ పరీక్షిస్తున్నారు, ఏమైనా దొంగల ముఠాన్ని పట్టుకోవడానికా? అమ్మో, మమ్మల్ని పరీక్షిస్తే మా దగ్గర అసలే ఉంగరం ఉంది, ఇదేమో విలువైన ఉంగరం, ఈ ఉంగరం మీకెక్కడిది, మీరు దొంగతనం చేశారా, మీరు దొంగలా అని మమ్మల్ని కారాగారంలో బంధిస్తే ఓరి నాయనో, అక్కడి నుంచి తప్పించుకోవటం చాలా కష్టం. ఇదంతా ఎందుకు, ఈ ఉంగరాన్ని రవివర్మకు ఇచ్చేద్దాం, అప్పుడు వాడినే కారాగారంలో బంధిస్తారు, నాకేమీ తెలియదని నేను అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని మనసులో అనుకుని, ఎరా రవివర్మ, ఈ ఉంగరం నువ్వే ఉంచుకోరా, దీన్ని నువ్వు తీసుకోవటమే న్యాయంరా, నీకేగా దొరికింది, ఏదో నేను ఊరికే అలా అన్నా ఏమంటావా అని, నువ్వు చాలా మంచోడివిరా, అందుకే నాకు కూడా ఇస్తానన్నావు ఇందులో వాటా, నాకేమీ వద్దులే నువ్వే ఉంచుకో అంటూ చాలా మంచిగా రవివర్మ వద్దని వాదిస్తూ ఉన్నా వినకుండా బలవంతంగా రవివర్మకు ఆ ఉంగరాన్ని ఇచ్చేశాడు. గోవిందు, నువ్వు అలా మాట్లాడకు, ఈ ఉంగరం అమ్మగా వచ్చింది, ఇద్దరం పంచుకుందాం సమానంగా అంటూ గోవిందు కుట్ర తెలియని రవివర్మ ఆ ఉంగరాన్ని తీసుకుని జేబులో వేసుకున్నాడు. అలా మెల్లగా ముందుకు నడుస్తూ, ఎరా వర్మ, నా డబ్బులు ఎక్కడో పడిపోయినీరా, కాస్త వెనక్కి వెళ్ళి చూసుకుని వస్తానే అంటూ వెనక్కి వెళ్ళిపోయాడు గోవిందు. వెనక్కి వెళ్ళి ఒక చెట్టు చాటును నుంచుని అక్కడ జరిగేదంతా చూడసాగాడు. రాజ్యభటులు రవివర్మతో కాసేపు మాట్లాడి వాళ్ల వెంట రవివర్మను తీసుకుని వెళ్ళిపోయారు. అమ్మో, నేను అనుకున్నదే జరిగింది, ఇంకా నయం, వాడి వెంట వెళితే నన్ను కూడా తీసుకువెళ్లి కారాగారంలో బంధించేవాళ్ళు, మంచిదయింది నేను వాడికి ఆ ఉంగరం ఇచ్చేసి అని మనసులో అనుకుని వెనుతిరిగి ఊరికి బయలుదేరాడు గోవిందు. అలా ఊరు వచ్చిన తరువాత గోవిందు రవివర్మ ఇంటి వైపే అసలు చూడలేదు. అలా ఒక 10 రోజులు గడిచిపోయాయి. ఒకరోజు గోవిందు పొలం వెళ్ళి వస్తూ ఉండగా, ఎరా గోవిందు, నీ స్నేహితుడు రవివర్మకి రాజ్యకొలువులో ఉద్యోగం వచ్చిందంటగా, ఈరోజు వాళ్ళు నగరానికి వెళ్ళిపోతున్నారంటగా కుటుంబంతో సహా అని ఒక పెద్ద ఆయన అడిగాడు. అవునా బాబాయ్, నాకేమీ తెలియదు అంటూ, ఏంటి రవివర్మకి రాజ్యకొలువులో ఉద్యోగం వచ్చిందా అని ఆశ్చర్యపోతూ గబగబా రవివర్మ ఇంటికి వెళ్ళాడు గోవిందు. ఎరా వర్మ, నేను విన్నది నిజమేనా, నువ్వు నగరానికి వెళ్ళిపోతున్నావంటగా అంటూ పెద్దగా పిలిచాడు గోవిందు. గోవిందు అరుపులకు బయటకు వచ్చి, అవునరా, ఈరోజే వెళ్ళిపోతున్నాం అన్నాడు రవివర్మ. రవివర్మ, నీకు అసలు రాజ్యకొలువులో ఎలా ఉద్యోగం వచ్చింది? ఆ రోజు నేను డబ్బులు పోయినాయి అని వాటిని వెతుక్కుంటూ వెనక్కి వెళ్ళాను కదా, వాటిని వెతుక్కుని తీసుకుని వచ్చేసరికి నువ్వు అక్కడ లేవురా, ఏం జరిగింది అంటూ అమాయకంగా అడిగాడు గోవిందు. ఆ నువ్వు డబ్బుల కోసమని వెనక్కి వెళ్ళిపోయావు కదా, అప్పుడు రాజ్యభటులు నీకు ఉంగరం దొరికిందా అని అడిగారు. ఆ నాకు దొరికిందని ఆ ఉంగరం ఇచ్చాను, అది మన రాజుగారిదంట. ఆయన అడవికి వేటకు వెళ్ళి వస్తూ వస్తూ మనకి ఉంగరం దొరికిన ఆ చెట్టు క్రిందే విశ్రాంతి తీసుకున్నారంట. అప్పుడు ఆయన ఉంగరం అక్కడ పడిపోయిందంట, అదేమో మనకు దొరికింది. ఆ విషయమే రాజుగారికి చెప్తే ఆ ఉంగరం ఇచ్చినందుకు నాకు ఎటువంటి పరీక్ష పెట్టకుండానే రాజ్య కొలువులో ఉద్యోగం ఇచ్చేశారా. దాంతోపాటు మా కుటుంబం మొత్తం నగరంలో ఉండడానికి వసతి కూడా ఏర్పాటు చేశారు అంటూ జరిగింది చెప్పాడు రవివర్మ. అబ్బా, ఎంత మంచి అవకాశాన్ని వదులుకున్నా, అదే నా దగ్గర ఆ ఉంగరం ఉంటే ఆ ఉద్యోగం ఏదో నాకే వచ్చేది అని మనసులో బాధపడి, నీకు ఉద్యోగం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా, పోన్లే నీకైనా ఉద్యోగం వచ్చింది, కాకపోతే నాకు కూడా ఒక చిన్న ఉద్యోగం చూడరా, నీ ప్రాణ స్నేహితుణ్ణి కదా అంటూ బ్రతిమలాడసాగాడు గోవిందు. ఆ నువ్వెంత ప్రాణ స్నేహితుడివో నాకు మొన్నే తెలిసిందిరా ఆ ఉంగరం ఇచ్చినప్పుడు, నీ గురించి నాకు తెలియదా, నువ్వెలాంటి అవకాశవాదివో అని మనసులో అనుకుని సర్లేరా చూస్తాలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రవివర్మ.
అయ్యో, ఎంత మంచి అవకాశం చేజారిపోయిందో అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోవిందు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.